ప్రైజ్లో ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము మత్తయి సువార్త 5వ అధ్యాయము మనము 1 నుండి 12 వచనముల వరకు చూద్దాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 12 వచనముల వరకు. ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారు కొండ ఎక్కి కూర్చుండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఈ యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారు తన యొక్క శిష్యులకు. ఇక్కడ మొదటి వచనం మనం రెండో వచనం చూసిన మూడో వచనం చూసినట్లయితే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెప్తున్నాడు దేవుడు. ఆత్మ విషయమై దీనులైన వారు, ఆత్మ విషయమై మనము దీనులమై ఉన్నాము కనుక మనకు పరలోక రాజ్యము మనది అని దేవుడు చెప్తున్నాడు. కనుక మనము ఆత్మ విషయమై దీనులమై ఈ లోకంలో నివసించే వారమై ఉంటున్నాము. అదేవిధంగా దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు అంటున్నారు. నువ్వు ఒకవేళ దుఃఖిస్తున్నావేమో, నీకు దుఃఖం వస్తుందేమో, నీకు కన్నీళ్ళు వస్తున్నాయేమో, నీ కన్నీళ్లకు అసలు ఆనకట్ట అనేది లేదేమో, కానీ నువ్వు ఓదార్చబడుతావని దేవుని యొక్క వాక్యము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే స్వయంగా ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా సాత్వికులు ధన్యులు, వారు భూలోకంలో స్వతంత్రించుకొందురు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నీవు సాత్వికుడవై ఈ లోకంలో జీవించాలి. ఎప్పుడైతే నువ్వు సాత్వికుడవై ఈ లోకంలో జీవిస్తావో అప్పుడు ఈ లోకాన్ని నువ్వు స్వతంత్రించుకొందు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని వాక్యము వివరిస్తుంది. నీతి కొరకు, న్యాయము కొరకు, యథార్థత కొరకు ఎప్పుడైతే మనము ఆకలి దప్పులు కలిగి ఉంటామో అప్పుడు మనము తృప్తిపరచబడతామని దేవుని యొక్క వాక్యము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మనకు స్వయంగా బోధిస్తున్నారు. అదేవిధంగా కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురని. కనికరము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. ఇతరుల ఎడల మనము కనికరం కలిగి ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనము కనికరము పొందుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక కనికరము కలిగి ఈ లోకంలో మనము జీవించు వారమై ఉండాలి. అదేవిధంగా హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అంటున్నాడు దేవుడు స్వయంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మాట్లాడుచున్నారు. కనుక మనము హృదయ శుద్ధి కలిగి ఈ లోకంలో జీవించు వారమై ఉండాలి. ఎప్పుడైతే మనము హృదయ జీవిస్తామో అప్పుడు దేవుణ్ణి మనము చూస్తామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా సమాధాన పరచబడి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యము వివరిస్తుంది. సమాధాన పరచువారు ధన్యులు అంటున్నారు, వారు దేవుని కుమారులు అనబడతారు అని వాక్యము వివరిస్తుంది. ప్రతి విషయంలో కూడా సమాధానము మనము కలిగి ఉండాలి. అదేవిధంగా అన్ని విషయంలో కూడా ఇతరులను సమాధానం పరిచేటువంటి వారముగా మనం ఈ లోకంలో ఉండాలి.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని వాక్యము వివరిస్తుంది. నీతి నిమిత్తము ఈ లోకంలో హింసింపబడుచున్నటువంటి నీవు నేను ధన్యులమై ఉంటున్నాము. ఎందుకంటే పరలోక రాజ్యము మనది అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. అదేవిధంగా నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని వాక్యము వివరిస్తుంది. ఈ లోకంలో మనకు నిందలు కలగొచ్చు, హింసలు కలగొచ్చు, అదేవిధంగా మన మీద అబద్ధమైనటువంటి చెడ్డ మాటలు పలకవచ్చు. అయినప్పటికీ కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే నీవు ధన్యుడవు అని. నీవు ధన్యుడవు కనుక నీవు సంతోషించి ఆనందించుడి, పరలోకమందున మీ ఫలము అధికమగును అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అవును, ఈ రోజుల్లో మనము ఉంటుంటున్నాము. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరణించినారు. మరణించిన తర్వాత తనపైన అనేకమైన నిందలు, హింసలు వేయబడుతున్నవి. అయినప్పటికీ కూడా మరణించినటువంటి ఆ యొక్క పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ధన్యులై ఉంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వాక్యము వివరిస్తుంది, మిమ్మల్ని జనులు నిందించి హింసించింది, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని వాక్యము వివరిస్తుంది. కనుక పరలోకమందు ఫలము అనేది అధికంగా ఉంటుంది మరణించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి అని మనం నమ్ముదాము, విశ్వసిద్దాము. అదేవిధంగా మనము ఈ లోకంలో ఆత్మ విషయమై దీనులమై, అదేవిధంగా దుఃఖపడినటువంటి వారిని వారమై ఉన్నట్లయితే మనము ధన్యులమై ఉన్నాము. అదేవిధంగా సాత్వికులమై నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి, కనికరమును కలిగి, హృదయ శుద్ధి కలిగి, నీతి నిమిత్తము హింసించబడు వారి కొరకు మనము ప్రయాసపడేటువంటి వారంగా ఉండి, అదేవిధంగా సమాధాన పరుస్తూ ఈ లోకంలో జీవిద్దాము. మనకు నిందలు కలగవచ్చు, హింసలు కలగవచ్చు, మన పైన అనేకమైన అబద్ధ సాక్ష్యములు కూడా మోపబడవచ్చు. అయినను మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు తెలియచేస్తున్నారు, మనము ధన్యులమని, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని. ఈ లోకపరమైనటువంటి ఫలము ఫలితము మనకి ఏమీ రాకపోవచ్చు, కానీ పరలోకమందున్నటువంటి దేవుని చేత మనకు అధికమైన ఫలము అనుగ్రహించబడుతుంది. కనుక మనము అట్టి అధికమైన ఫలాన్ని పొందడానికి ఇష్టపడదాము, ఆ విధంగా జీవించడానికి ఇష్టపడదాము. మరణించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి పైన అనేకమైన నిందలు పడవచ్చు. ఆయన యొక్క ఫలము పరలోకమందు అధికమై ఉంటుంది. నిత్య జీవంలో ఉండి ఉంటున్నారని నమ్ముచున్నాము, విశ్వసిద్దాము. పరిటాల ప్రవీణ్ లాంటి సేవకులు అనేకులు ఈ లోకంలో ఉద్భవించాలని ప్రార్థిద్దాము. ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉందాము. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.